నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జేఎన్టీయూ అల్యూమినియం ఆడిటోరియం నందు ఈ నెల 7వ తేదీ శనివారం సాయంత్రం బ్రహ్మకుమారి ఆధ్వర్యంలో మోటివేషనల్ స్పీకర్ శివానీచే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని కాకినాడ జోన్ ఇన్ఛార్జ్ రజనీదేవి తెలిపారు. కాకినాడ రూరల్ మండలం సర్పవరం జంక్షన్ నందు శాంతిధామంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ బ్రహ్మకుమారి రిస్ ఆధ్వర్యంలో నేటి యువతకు ఎదురవుతున్న వాటిని సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు ఈ మోటివేషన్ కార్యక్రమం ఎంతగానో దోహదపడుతుందని, కాకినాడలో మొట్టమొదటిసారిగా శివాని వస్తున్నారని, ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
ఈ కార్యక్రమానికి విశేషంగా వచ్చేసినటువంటి రాజు ఒక్క నిమిషం సైలెన్స్ గా ఉంటూ మన మనసుని ఏకాగ్రం చేద్దాము, శాంతిని అనుభవం చేసుకుందాము. ఒక్క నిమిషం అందరూ స్ట్రైట్ గా నుంచి కనిపిస్తుంది. ఎప్పుడు బిజీ బిజీగా ఉంటారు కదా, ఈ ప్రాంతంలో శాంతిని అనుభవం చేసుకుంటుందని ఒక్క నిమిషం సైలెన్స్ గా కూర్చోండి.
మన కాకినాడలో ప్రముఖంగా జరగబోయేటువంటి కార్యక్రమాన్ని గురించి వివరంగా తెలుసుకుందాము. ఫిబ్రవరి 7వ తారీఖు శనివారం సాయంకాలం 6 గంటల నుంచి 8 గంటల వరకు జేఎన్టీయూ అల్యూమిని హాల్ బయట ఉన్న గ్రౌండ్స్లో మోటివేషనల్ స్పీకర్ శివానీ సిస్టర్ వస్తున్నారు. ఆమె ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. శివానీ సిస్టర్ని కాకినాడకి పిలవాలని మేము 5 సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తున్నాము. ఆమె మా విశ్వవిద్యాలయంలో సేవలో ఉండేటువంటి సిస్టర్, కానీ ఆమె కార్యక్రమాలు 2 ఇయర్స్ ముందు నుంచే అన్ని ఫిక్స్ అయిపోయి ఉంటాయి. అందువల్ల మన దగ్గరికి పిలవడానికి చాలా టైం తీసుకుంది. మేము కాకినాడ, అమలాపురం, రాజమండ్రి కోసమని ఆమెని పర్మిషన్ అడుగుతూ ఉన్నాము. ఆఖరికి అనుకోకుండా 2026లో మాకు లాటరీ తగిలింది. అయితే శివాని సిస్టర్ ఒక ప్రత్యేకమైన వ్యక్తిత్వము వ్యక్తి. ఎందుకంటే ఆమె ఆధ్యాత్మిక జ్ఞానాన్ని చాలా సరళమైన భాషలో సామాన్యుల స్థాయి వరకు అందించి ఎంతో మంది జీవితాలలో పరివర్తన తీసుకొచ్చినటువంటి ఒక విశేషమైన వ్యక్తి.
ఈరోజు మేము ఆమె కార్యక్రమానికి ఒక 15 రోజులే మాకు గ్యాప్ ఉన్నా కూడా అందరి వరకు ఈ మెసేజ్ ని అందించగలిగాము, అందరినీ ఇన్వైట్ చేయగలిగాము అంటే అందరూ అవతల నుంచి, ఎదుటి నుంచి వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించి మేము ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్నాం ఆమె స్పీచ్ వినాలని, ఎదురుగా చూడాలని, కలవాలని ఎంతో ఇంట్రెస్ట్ చూపించి అందరూ తప్పకుండా వస్తామని వాళ్ళే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. శివాని సిస్టరు ఈ విధంగా ఆధ్యాత్మిక జ్ఞానం ద్వారా అనేక మంది జీవితాలలో తీసుకొచ్చినటువంటి పరివర్తనకి, ఎంతో మంది జీవితాల్లో స్పిరిచువల్ గైడెన్స్ ఇచ్చినటువంటి సర్వీసెస్ కి గుర్తించి మన గవర్నమెంట్ నారీ శక్తి అవార్డు ఇచ్చారు. మళ్ళీ ఆమె దేశ విదేశాలలో ఒక 100 దేశాల వరకు వెళ్ళి ఈ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందిస్తూ ఉన్నారు. ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సరైన రీతిలో మనం అర్థం చేసుకున్నట్లయితే అది మన జీవితాన్ని మార్పు చేయడానికి చాలా సహకరిస్తుంది. ఇదోకి వేవరింగ్ మైండ్ నుంచి స్టెబిలిటీలోకి, అలా దుఃఖంగా ఉన్న వాళ్ళని సంతోషంలోకి తీసుకువెళ్తుంది. ఆమె అలాంటి ఎన్నో డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ ని అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి ఎంతో మంచి గైడ్ లైన్స్ ఇచ్చినటువంటి గొప్ప స్పీకరు. ఈ మన కాకినాడ ప్రజలందరికీ కూడా ఇది గొప్ప అవకాశం దొరికింది. మళ్ళీ కూడా అవకాశం ఉంటే ఆమె కార్యక్రమం మళ్ళీ మళ్ళీ మనం ఇక్కడ చేసుకోవాలనే కోరుకుంటాము. కానీ ఈసారి వచ్చినటువంటి అవకాశాన్ని జారవిడ్చుకోకుండా తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ అవకాశాన్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. రిజిస్ట్రేషన్ పాస్ అని మేము పెట్టాము, అయినా కూడా ఎవరైనా అది చేసుకోలేకపోయినా తప్పనిసరిగా రావాలని మాత్రం కోరుకుంటున్నాం అన్నమాట. బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయము కాకినాడ శాఖ వారి ఆధ్వర్యంలో కాకినాడ పురజనులందరికీ హృదయపూర్వకంగా ఆహ్వానము, స్వాగతం. స్టార్ట్ అవుతుంది, 8కి క్లోజ్ అవుతుంది. అందరూ బిఫోర్ టైమే రావాలి. తర్వాత వచ్చిన తర్వాత మేము ఎవరిని మీరు లేచి వెళ్ళొద్దు అని చెప్పనవసరం లేదు. ఆమె స్పీచ్ ఒక మ్యాజిక్ లాగా ఉంటుంది, ఎవరు లేచి వెళ్ళాలని కూడా అనుకోరు. అందుకని అందరూ తప్పకుండా 6కి బిఫోర్ 15 మినిట్స్ వచ్చేస్తే ఎవరి ప్లేస్ వాళ్ళు తీసుకోగలుగుతారు. ప్రతి ఒక్కరు మాకు ముందు సీట్ ఇస్తారా, ముందు సీట్ ఇస్తారా అని అడుగుతున్నారు. ముందుగా వచ్చిన వాళ్ళకి ముందు సీట్ దొరుకుతుంది. అందుకని 5:30కి వచ్చేస్తే ఇంకా చాలా మంచిది. ఇదే మేము అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాము. ఓం శాంతి.
Actually I am from Bihar, so मैं हिंदी में बोलना ज़्यादा पसंद करता हूँ। तो शिवानी दीदी की वजह से मेरा लाइफ दो पार्ट में है, एक 2010 से पहले और एक 2010 के बाद।
और इसमें एक ही फैक्टर है, शिवानी बहन, क्योंकि इनसे एक्सीडेंटली मैंने इनको टीवी पर देखा 2008 में सम टाइम, और वहाँ से इसमें इतने चेंजेज आए, बहुत चेंजेज आए, और उसकी वजह से मुझे लगता है कि 2010 के बाद एक बिल्कुल मेरा नया लाइफ हो गया। तो मैं सभी को यही अपील करना चाहूँगा कि आप सभी आएँ, एक बार इनको सुनें और आपकी ज़िंदगी में बहुत परिवर्तन आएंगे, इतने सारे परिवर्तन आएंगे जो कभी आपने सोचा भी नहीं होगा। तो परिवार के साथ अगर आए तो और ज़्यादा बेहतर होगा। धन्यवाद।